హలో! అమ్మ అడగండమ్మా.
సార్, నాకు రీసెంట్‌గా ఒక కొత్త ప్రాబ్లమ్ వచ్చింది సార్. అదేంటంటే నా కొడుకుని చూస్తే ఆహ్, వాళ్ళ మా మామయ్య ఉంటాడు.
హ్మ్.
తనని చూస్తే నాకు హేట్ చేస్తాడేమో అని భయమైతుంది.
ఓకే.
తనని ఇక్కడ హేట్ చేస్తానేమో అని అదే భయం. తనని చూసినప్పుడల్లా అదే ఎఫెక్ట్ చేస్తుంటుంది.
హ్మ్. రైట్. అర్థమైంది. మీరు మ్యూట్ చేయండమ్మా. నేను చెప్తాను. రైట్. సో, ఇప్పుడు మీకేమైందంటే గతం నుంచి యాంగ్జైటీ డిజార్డర్ ఉంది. ఆ యాంగ్జైటీ డిజార్డర్ వలన మీరు మీకున్నటువంటి ఎక్స్‌టర్నల్ ఫ్యాక్టర్స్ హస్బెండ్ నుంచి, నెక్స్ట్ మీ అత్తమామల సైడ్ నుంచి వచ్చేటువంటి హెరాస్మెంట్ వల్ల కొంతమంది మీద విపరీతమైనటువంటి ద్వేషం పెంచుకున్నారు. సహజంగా భర్త అండ్ మామయ్య మీద లేకపోతే మరుదులు వాళ్ళు మిమ్మల్ని చాలా హింస పెట్టారు మానసికంగా, శారీరకంగా హింస పెట్టారు కాబట్టి సహజంగా మీకు వాళ్ళ మీద ద్వేషం ఏర్పడుతుంది. ఆ ద్వేషం వలన వాళ్ళ పోలికలు ఉన్నటువంటి మీ కొడుకులో కూడా, ఎందుకంటే సహజంగా మీ భర్తతో వలన మీ పిల్లలు పుట్టారు కాబట్టి మీ భర్త పోలికలు, మీ పోలికలు, మీ తల్లిదండ్రుల పోలికలు, మీ అన్నదమ్ముల పోలికలతో పాటు అతని యొక్క తల్లిదండ్రులు, అన్నదమ్ముల, మేనత్తల పోలికలు ఏదో ఒకటి పిల్లల్లో ప్రిడామినేట్ అవుతూ ఉంటది. అందులో సహజంగా తాతయ్యదో, నానమ్మదో, అమ్మమ్మదో ఎవరో ఒకళ్ళదైనప్పుడు మీ భర్త తరపు వాళ్ళ యొక్క పోలికలు, వాళ్ళ యొక్క నడవడిక చూడగానే మీకు ఎక్కడ లేనటువంటి కోపము, ద్వేషము రగిలేటువంటి అవకాశాలున్నాయి. ఆల్రెడీ మీరు యాంగ్జైటీ డిజార్డర్‌లో ఉన్నారు. చాలా కాలం నుంచి మీరు సఫర్ అవుతున్నారు. మీకున్న పరిస్థితుల వల్ల పూర్తిగా దాన్ని అధిగమించలేకపోయారు. ఫ్లూయిడ్ ఇంబాలెన్స్ ఉంది. అండ్ మీరు ఆ డాక్టర్ గారి మెడిసిన్ కూడా వాడుతూ ఉన్నారు. స్టిల్ మీకు పూర్తిగా దాన్ని అధిగమించలేకపోయారు. కాకపోతే ఇక్కడ మనం చూడాల్సిందేంటంటే, మనకి ఎవరైతే ఇబ్బంది కల్పిస్తున్నారో వాళ్ళని ద్వేషిస్తూ ఉంటాం. అయితే ద్వేషము అంటే శరీరములో కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతాయి. కోపము, ద్వేషము, అసహ్యము, భయము, బాధ, జుగుప్స కలగటము, పాపభీతి, పశ్చాత్తాపము, ఈర్ష్య, ఇటువంటి అన్నీ కూడా, ఈవెన్ సిగ్గు, బిడియము, ఇవన్నిటికీ ఒకటే కెమికల్ రిలీజ్ అవుతది. ఆ కెమికల్ రిలీజ్ అయినప్పుడు మీ యొక్క లాజిక్ కోల్పోతారు. లాజిక్ కోల్పోతున్నప్పుడు విపరీతమైనటువంటి ఎనర్జీ రావటం, మీరేం చేస్తున్నారో మీకు అర్థం కాక అలా లూప్‌లో ఇరుక్కుపోయే అవకాశం ఉంది. నేనేమంటానంటే ఈ భూమి మీద ఎవరిని కూడా ద్వేషించవద్దు. నేను చెప్తూ ఉంటాను. ఈ భూమి మీద ఎవరిని నేను ద్వేషించను. ద్వేషించదగిన వారు ఎవరు లేరు అని.
అయితే మరి వీళ్ళు ఇంత హాని చేశారు కదా సార్! చాలామంది అంటారు మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని ద్వేషించకుండా ఎలా ఉంటాం? ద్వేషిస్తే వాళ్ళకొచ్చేటువంటి ఇబ్బందేంటి? మనము ఒక వ్యక్తి ఎవరో నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. ఆ వ్యక్తిని నేను ద్వేషించడం వల్ల నాకేమొస్తది? వాళ్ళకేమొస్తది? వాళ్ళకైతే ఏ నష్టము లేదు. మీరు ద్వేషిస్తున్న సంగతి వాళ్ళు పట్టించుకోరు. తెలిసే అవకాశం లేదు. తెలిసినా సరే వాళ్ళు పట్టించుకోరు. మీరు మంచివాళ్ళు కాదు, అందుకని ద్వేషిస్తున్నారు అని వాళ్ళు సర్దిపెట్టుకొని వాళ్ళ పనిలో వాళ్ళు వెళ్ళిపోతుంటారు. కానీ మీకేమొస్తదంటే ద్వేషించేవారికి. ఒకవేళ నేను ద్వేషిస్తుంటే నాకేమొస్తదంటే, నా శరీరంలో రిలీజ్ అయ్యే కెమికల్స్ వల్ల నా ఎనర్జీ డ్రైన్ అయిపోతుంది. నా హార్ట్ బీట్ రేట్ పెరుగుతుంది. అండ్ నా యొక్క మజిల్‌లో ఉన్న ప్రోటీన్ గ్లూకోజ్‌గా మారిపోతుంది. డయాబెటిక్ అయిపోయే అవకాశాలున్నాయి. హార్ట్ బీట్ రేట్ పెరగటం వల్ల హార్ట్ సంబంధితమైనటువంటి సమస్యలొచ్చే అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. అలాగే ఎనర్జీ అంతా డ్రైన్ అయిపోవటం వల్ల నేను ఏ పని చేసుకోలేను. నీరసంగా అయిపోతూ ఉంటాను. నిద్రలో కూడా అవే థాట్స్ వస్తూ ఉంటాయి. అవే డ్రీమ్స్ కింద మారుతూ ఉంటాయి. అలా మారినప్పుడు నిద్రలో కూడా ఎనర్జీ డ్రైన్ అయిపోవటం వల్ల ఎంత నిద్రపోయినా మార్నింగ్ లేసేసరికి చాలా అలసటగా అనిపిస్తది. ఎనర్జీ లెస్‌గా ఏమాత్రం ఓపిక లేకుండా అయిపోతుంటది. బద్ధకం పెరుగుతూ ఉంటది. ఏ పని చేసుకోలేకపోతూ ఉంటాము. ఎవరికీ సరిగ్గా సమాధానం చెప్పలేకపోతుంటాము. దేంట్లోనూ ఫోకస్ చేయలేక ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్లయితే వాళ్ళని వీలైనంతగా దూరంగా పెట్టండి తప్ప ద్వేషించవద్దు. ద్వేషం వలన మీకే నష్టం. ద్వేషించడం అంటే ఏంటంటే వాళ్ళ మీద వేయాల్సినటువంటి ఆ యొక్క దాన్ని సపోజ్ ఒక ద్వేషం అనేది నిప్పులు అనుకుందాము. ఆ ఫైర్‌ని మీరు వాళ్ళ మీద ఏద్దామని మీరు ద్వేషిస్తున్నారు. కానీ వాళ్ళ మీద పడదు. అది మీ దగ్గరే ఉండి మిమ్మల్ని దహించి వేస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరితో కుదరకపోయినా సరే వాళ్ళని దూరం పెట్టండి. ద్వేషించవద్దు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితుల వల్ల వాళ్ళు అలా బిహేవ్ చేశారు. అది కరెక్ట్ అని నేను చెప్పట్లేదు. కానీ వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణంలో వాళ్ళకి ఆ ప్రోగ్రామింగ్ ఏర్పడింది. కాబట్టి వాళ్ళు అలాగే ద్వేషిస్తారు. వాళ్ళు ద్వేషించారు కాబట్టి మీరు సారీ, వాళ్ళు అలా బిహేవ్ చేశారు కాబట్టి మీరు ద్వేషించడం వల్ల మీకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఎవరిని ద్వేషించవద్దు. వీలైనంత దూరం పెట్టండి. దూరంగా ఉండండి.